సరే మనం కూడా టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంది ఏంటి అనేది. అంటే చాలా చాలా వేడిగా ఉంది, కొంచెం మెల్లిగా లాగిద్దాం. ఇంకా కర్రీ తగలలేదు మనకి, బట్ సమోసా ఆ పైన ఆ క్రిస్పీ లేయరు బాగుంది. సంథింగ్ మ్యాజిక్, చాలా టేస్ట్ ఉంది కర్రీ. ఓ కాలిపోతుంది. ఆ 17 years experience కనిపిస్తుంది సమోసాలో, కాలుతుంది. అంటే ఇదే వీళ్ళ స్పెషాలిటీ. మెయిన్ ఏంటంటే వేడివేడిగా సర్వ్ చేస్తారు. కర్రీ చూస్తారు లోపల ఆ బఠానీలు, ఆలు ఇవన్నీ, అబ్బాబా పొగలు. ఆ బఠానీ కాంబినేషన్తో ఆలు సమోసా, అదే ఆలు కర్రీ లోపల చాలా చాలా బాగుంది. నోరు కాల్చుకోవడం ఖాయం. మిర్చి కాంబినేషన్తో ఈ ఆలు కర్రీ సమోసా తింటే ఉందండి. ఆల్రెడీ ఇంతకుముందు మీరు ఎవరైనా ఈ సమోసా తింటే మాత్రం మీ ఎక్స్పీరియన్స్ని కూడా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఈ సమోసా గురించి.